Welcome to Andhra Vallam. ఈరోజైతే ఒక మంచి రెసిపీ చూపించేస్తారా అండి. లేట్ ఎందుకు, ప్రాసెస్ మొదలు పెట్టేద్దామా? ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. దాంట్లో ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అదే బొంబాయి రవ్వ. ఆ రవ్వనైతే 2 కప్పులు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పు పోసేసాం. దాని తర్వాత ఇంకో కప్పు రవ్వను కూడా అయితే వేసేద్దామన్నమాట. మెజర్మెంట్ మనం ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ లేదంటే ఏదైనా బౌల్ అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు కొలత కోసం మాత్రమే. ఇలాగ 2 కప్పులు రవ్వ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోండి. ఇట్లా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఆనియన్ అయితే కట్ చేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే ఇప్పుడు రవ్వ గోధుమ పిండి వేసుకున్నామో దాంతోటే ఒక కప్పు ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు కూడా దాంట్లోనే వేసేసుకోవాలి. గట్టి పెరుగు అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. దాంతోపాటు కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇవి ఇంకొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ అయితే అదుర్స్ కదా, జీలకర్ర టేస్టే వేరబ్బా. అంతేకాదు జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉండదు, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసేద్దాం. ఇద్దండి, ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా మనం ఏదన్నా ఒక బౌల్లోకి అయితే మార్చేసుకుందామా రాండి, ఎందుకు లేటు, బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు తీసేసుకున్నాక దీన్ని మనం దోశలు పోసుకోవడానికి అనుగుణంగా మిక్స్ అయితే చేసి ఆడ పెట్టేసుకుందాం. వాటర్ అది కలిపేసి, ఇప్పుడు నేను కొంచెం గట్టిగా ఉంది కదా అందుకని వాటర్ కలిపేసి ఒక పావు గంట అయితే పక్కన పెట్టేస్తా. అంతలోకి చట్నీకి రెడీ చేసేసుకుందాం. ముందుగా ఒక పాన్ తీసేసుకొని దాంట్లో ఆయిల్ అయితే కొంచెం వేసేసి పాన్లో పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మన పిండి ఎంతవరకు పొంగిందో చూసేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నామంటే పక్కన సరిపోతుందన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వాడిన తర్వాత పల్లీలు కూడా నేను చట్నీ అయితే రెసిపీ చూపించట్లేదు, ఎందుకంటే ఇప్పుడు మనం దోశ కోసం చట్నీ తయారు చేసుకుంటున్నాం. మనకి దోశ మెయిన్ కాబట్టి దోశ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. మీకే దోశలు అంటే ఇష్టం, ఏ రకం దోశలు, రవ్వ దోశ ఉంది, ఆ దోశల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ప్రతి ఒక్కరికి దోశ నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరు. రవ్వ దోశ, తర్వాత మనకి ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోయినప్పుడు అది కూడా దోశ వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. చూడండి మన పిండి అయితే ఎలా పొంగిందో, దీన్ని కొంచెం బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా దోశ ప్రిపేర్ చేసేసుకోవటమే. లేట్ ఎందుకు, మీకు కానీ నీళ్ళు అదే పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అయితే కలిపి చేసుకోండి. లేదు సరిపోయింది అనుకుంటే అట్లాగే వేసేసుకోవచ్చు. కానీ ఇంకా పెనం అయితే పెట్టేశాను. ఇప్పుడు దోశ అయితే పోసేద్దాం రండి. మన దోశలు అయితే సూపర్గా వచ్చాయి. ముందు పెనం వేడెక్కిన తర్వాత ఇలా నాన్ స్టిక్ ప్యాన్ అయితే నేను తీసుకున్నాను. మామూలు దాంట్లో అయినా వేసుకోవచ్చు, ఐరన్ ప్యాన్ అయినా సూపర్గా వస్తాయి అన్నమాట. ఇంకా దోశలు అయితే పోసేస్తున్నా.
మన దోశ అయితే బాగా కాలింది. దీని మీద కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మన దోశ రివర్స్ చేసి చూద్దాం అనమాట, ఎలా కాలింది ఏంటి అనేది కూడా. పైన పిండి అంతా ఆరిపోయినట్టు వచ్చింది కదా, అంటే లోపల దోశ అయితే బాగా కుక్ అయిపోయింది అని ఇలాగొచ్చింది అంటే ఇప్పుడు రివర్స్ చేసేస్తానమాట. చూడండి దోశ కూడా ఎంత ఎర్రగా కాలిందో. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది కాకుండా ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేదు, టిఫిన్ ఏం చేయాలి అని టెన్షన్ పడేటప్పుడు ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. కొంతమంది పిల్లలు అది ఉప్మా అంటే ఇష్టపడరు. మనం ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు వెరైటీగా ఫీల్ అవుతారు, ఇష్టంగా తింటారనమాట. 1, 2 తినేవాళ్ళు ఇంకా 2 ఎక్స్ట్రా తినేస్తారు. ఇలా దోశలన్నీ పోసేసుకున్న తర్వాత మనం పల్లీ చట్నీ అంటే పల్లీలు కొబ్బరి వేసి చట్నీ అయితే చేశాను. ఆ చట్నీతో ఎంజాయ్ చేస్తూ తినేద్దాం. ఇప్పుడైతే నేను ఒక 3 దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట. దోశలు అచ్చం స్పాంజ్ దోశలాగా వస్తుంది. ఇంకా మనకి మనం బ్యాటర్ కలిపేదాన్ని బట్టి పేపర్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. పల్చగా వేసుకుంటే అలా కూడా వస్తుంది. మన దోశలు అయితే ఇగో రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి చెప్తాను మీకు కూడా. చట్నీ అయితే చూడండి, చట్నీ చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. దోశ చట్నీ చూస్తే చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. బన్ను ఉంటుంది కదా అలాగుందనమాట. టేస్ట్ వైజ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది అయితే. ఎవరైనా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏదన్నా మంచి రెసిపీస్ కావాలి అంటే కూడా అవి కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. మన జన్మే రుచి చూడడానికి అంటారు కదా, అలా అనమాట. Please like, share, subscribe.